Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
మొక్కల్లో పడిపోతా తన్నానంటే జాగ్రత్త.
పడిపోతున్నావు. మా నాన్నరాడు చెప్పేది,
ఏం చెప్తావు? అది ఏం చెప్తావే?
మా నాన్నరాడు చెప్పేది, నాన్న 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 నాయుడికి మా అమ్మ ఇచ్చేస్తుంది
అరే ఏం చెప్తావంటే ఏయ్ ఇచ్చాడు అంటే ఆయన నేను డబ్బులు ఇచ్చానా?
డబ్బులు ఇచ్చేది అని చెప్పేది.
ఆయన నాకు ఇచ్చారు మొన్న.
ఎప్పుడు అందులో ఏటీఎం వేసినాడా?
నీకు అవసరమా? నీకు అవసరమా?
నాకు అవసరం లేదురయ్యా, అందరితో నువ్వు వేయించుకోయా డబ్బులు.
ఏయ్ నువ్వు వేయించుకో, నీకు ఎవరు అన్నారు?
నాకు ఎవరు వేస్తారు డబ్బులు? నేనేసిదిరా? నువ్వా? నువ్వు నాకు వేయలేవు.
చూడు చెప్తున్నా, కూతురు కూతురులాగా ఉండు, తల్లిలా మాట్లాడద్దు.
అవును, నువ్వు తల్లి తల్లిలాగా ఉండు, జుట్టు పట్టుకుని ఇడిచేస్తా.
ఏం చేస్తావే? అది నీ ఇష్టం చెప్తున్నా.
నేను తిరిగి కొట్టినానా ముఖం పేరు.
ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? నమస్కారం అండి.
ఆ నమస్కారం అండి.
ఎవరండి మీది?
అదే అండి, చాలా దూరం అండి, దుబాయ్ నుండి వచ్చానండి.
చాలా దూరం అంటే దుబాయ్.
వాళ్ళ అమ్మ దుబాయే, వాళ్ళ అమ్మ తోవ తప్పి వచ్చాడు.
నువ్వు కరెక్ట్గా ఉండి వచ్చావా? మోహన్ చూడు ఎలా ఉందో. ఏమండి మీరు దుబాయ్ నుంచి వచ్చారా?
చెప్పండి. అవునండి.
ఏం పని మీద వచ్చారు?
వాళ్ళ అమ్మ అడుగుతానికి వచ్చాడు, నీకు అవసరమే?
ఆయన నేను మాట నీకు అవసరమే?
ఉండలేకపోతానువే, ఏ దిక్కులు ఆడుతుంది, ఉండలేకపోతుంది.
అమ్మ నీకు దండం తల్లి. ఏమండి దుబాయ్ నుంచి ఏం పని మీద వచ్చారు?
చెప్పండి. నేనా అండి పెళ్లి చేసుకుందామని వచ్చానండి.
ఓ పెళ్లి చేసుకుంటారా?
అవునండి.
పెళ్లి ఎవరికైనా మీ అబ్బాయికా?
అదేంటండి అంత మాట అన్నారు?
ఏమండి పెళ్ళి?
పెళ్లి నాకేనండి, పెళ్లి నాకే.
ఓలమ్మ
వాళ్ళ అమ్మిడికి పెళ్ళే నా తొచ్చలాగా ఉన్నాడే ఈడు, తొగిరి నీళ్ళు తాగేద్దరుగా.
నువ్వు కూర్చోలు, వెళ్ళి కూర్చో. ఏమండి మీకు ఇంకా పెళ్లి కాలేదా?
చెప్పండి. పెళ్లి కాలేదండి.
ఓ పని చేస్తారా?
ఏంటో?
మా ఊళ్ళో ఒక అమ్మాయి ఉందండి, వాళ్ళు కూడా దుబాయ్ సంబంధం కోసమే చూస్తున్నారు.
అమ్మాయింది. అవునా?
మీరు కనుక వెళ్ళారనుకో, అమ్మాయిని చూసారనుకో, అమ్మాయి మీకు నచ్చితే, మీరు అమ్మాయికి నచ్చితే, మీరు మీరు మాట అనుకుంటే పెళ్ళైపోతుందండి.
వెళ్తే చూస్తే నచ్చితే నచ్చితే అనుకుంటే అంతేనంటారా?
అవునండి.
అమ్మాయి అంటున్నారు కదా, ఆ అమ్మాయి ఇంటికి ఎలా వెళ్ళాలి? ఆ ఇలా స్ట్రైట్గా వెళ్ళి
అక్కడికా ఇలా స్ట్రైట్ గా వెళ్ళి
ఇలా స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, అందరు బుర్రెట్టి
వెళ్ళి లెఫ్ట్ తీసుకో, రైట్.
ఎందలే
ఆ ఇంటిల్లాయ.
అవునండి, మళ్ళొకసారి చెప్పండి.
చెప్పండి, ఇలా స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, అందరూ ఏం పెడతారు?
స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, అందులో కాలు పెడతాను.
వెళ్ళిరండి, కాలే పెట్టండి.
ఓకే, కాలే. దుమ్ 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 తర దుమ్ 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 తర దుమ్ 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 తర దుమ్. ఆకాశములో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఆకాశములో ఒక నా కోసం వచ్చింది ఈ వేళ. ఇలలో ఒక చందమామ మదిలో పొంగింది ప్రేమ, ఇలలో ఒక చందమామ మదిలో పొంగింది ప్రేమ. నింగి నేల కలువని నాడు ఏ వెన్నెల లేదులే. దుమ్ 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 తర దుమ్ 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 తర దుమ్. ఆకాశములో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ పెళ్లి చేసుకో సరే.
కూర్చో మర్యాదగా.
కూర్చోండి.
ఏమండి మీరేంటి మళ్ళీ ఎక్కడికి వచ్చారు?
అవునండి, మీరు నాకేం చెప్పారండి?
ఏం చెప్పాను?
ఇలా స్ట్రైట్ గా వెళ్తే అమ్మాయిని చెప్పారా?
చెప్పాను.
అక్కడికి వెళ్ళి చూశానండి, అక్కడ అమ్మాయి ఎవరు కనిపించలేదు.
చూసారండి? ఆహా,
అందుకే తిరిగి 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 అలసిపోయి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను.
తిరిగి అవునా? అయితే పని చేస్తారా?
ఏంటి?
మా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, మీరేమైనా చూస్తారా?
ఏంటి మీ ఇంట్లో అమ్మాయి ఉందా?
ఉందండి.
అవునా?
అమ్మాయి ఎవరనుకున్నారు?
ఎవరండి?
నా కూతురేనండి.
అత్తగారు.
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మడికి అన్నాలు లేదు.
ఏంటది?
పెళ్ళి.
మీరు ఎవరండి? ఆయన మీరు చేసింది బాగలేదండి.
ఏమండి?
మా అమ్మాయిని చూడకుండా, నచ్చిందా లేదా చెప్పకుండా అప్పుడే అత్తను వరుస కల్పిస్తారా?
చూడకుండా చెప్పకుండా మీరు పొరపాటు పడ్డారు.
దేనికి అనలేదు.
అత్తగారే ఊరికి వెళ్ళలేదు, అత్తగారే ఈ రేంజ్ లో ఉన్నారంటే అమ్మాయి ఇంకే రేంజ్ లో ఉంటుందో అన్నాను అంతే.
ఉన్నారంటే
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ తల్లి చేసుకుంది, పిల్ల చేసుకుంది.
ఏ నువ్వు ఆగే. ఏమండి అయితే అమ్మాయిని చేసుకుంటాను అంటారు, ఫిక్స్ అయిపోయారా?
చెప్పండి. అంతేనండి, ఫిక్స్.
అయితే పని చేయండి, ఇంట్లో చైర్ వేశాను, మీరు వెళ్ళి కూర్చోండి, నా కూతురు పిలిపిస్తాను, వెళ్ళండి.
ఏంటో వేశారు? ఓకే ఓకేనండి.
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ పెళ్లి కొడుకు దొన్న పోతులాగా ఉన్నాడే.
అవునండి, ఇలా బుర్రపోయి ఎలుగుబట్టి పరిగెట్టొచ్చి కొండెక్కిపోయినట్టు పరిగెట్టొచ్చి నడుమెక్కిపోవడం ఏంటండి?
ఏమండి? ఆ అంటే మా అమ్మాయికి ఒక వీక్నెస్ ఉందండి.
ఏంటో బాధ వచ్చినా?
బాధ వచ్చినా సంతోషం వచ్చినా తట్టుకోలేదండి.
అవునండి, నేను నడుమెక్కిపోయింది అనుకుంటున్నానేమో, ఆల్మోస్ట్ గుండె ఎక్కిపోయింది అది.
అవునండి. ఆ అవునా? ఇంకో క్షణం తల కూడా ఎక్కిపోద్ది.
నేను కాబట్టి తట్టుకోను, కానీ ఇంకోలు ఇంకో లేట్ అయితే
ఆ మీరు తట్టుకోండి, మీ మీద ఎక్కింది.
అంతే.
అల్లడి మీద ఎక్కి చచ్చిపోడు, దానికి తెలియదండి ఆ విషయం.
ఓకే ఓకే ఓకేనండి.
వెళ్ళి కూర్చోండి. ఆ
నువ్వేనా? Okay okay.
ఏమండి నాయుడు గారు, మా అమ్మకి మొగుడు లేడు, మా పిండికి మొగుడు లేడు, నాకు మొగుడు లేడు, మా ముగ్గురు పొలాలల్లో ఖాళీయే.
అవునండి, ముగ్గురు పొలాలల్లా ఓ పని చెయ్యు, అలాగ చూస్తాడు మనోడు, గొతికిచ్చేయండి ముగ్గురు కలిపి.
ఖాళీయే. ఏంటి అతనికంటే కొత్తగా వాళ్ళు వచ్చి మూతెట్టిరా.
మూతెడతాను. అవునండి, ఏ ఊరు మర్యాదండి ఇది?
ఏంటండి ఏంటండి మా ఊరు మర్యాదే.
ఏ ఊరు మర్యాద ఇది? మీ ఊరు మర్యాదే?
ఏ ఊరు మర్యాద మేమైనా చేస్తాము, మా ఊరు మర్యాద మేము చేస్తాము.
కుర్చీ కుర్చీ వేసినట్టే వేసి తీసిస్తే ఇది మర్యాద? ఆ మీ అమ్మాయి మీ అమ్మాయి చిన్నపిల్ల, మంచి చిన్నపిల్ల, కంగారులో ఆ
ఏమండోయ్, మా అమ్మాయి చిన్న పిల్ల అండి, చిన్న పిల్ల. అవునండి, మిమ్మల్ని చూసిన కంగారులో ఆ చీర అనేది వెయ్యాలా తీయాలా తెలియక వేసినట్టు వేసి వెనక తీసేసిందండి.
అంతేనంటారా?
ఆ నడుము మా చేతిలో పడ్డారు కదా, ఆటోమేటిక్ సెట్ అయిపోతులే.
నడుము జారిపోయినట్టు ఉంది నాకు, నడుము జారిపోయినట్టు. ఆ నాకు అదే భయం వేస్తుంది.
బయట వెళ్ళి కూర్చోండి.
ఓకే ఓకే, పిలిపించండి.
అమ్మా జిగేలు రాణి, రాజన్న వచ్చాడు,
అమ్మ రాజన్న వచ్చినాడు, వాళ్ళ అమ్మ నాయుడు వచ్చినాడే.
పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చాడు, నాయుడు లాయరు అందరూ వచ్చారు, వాళ్ళ చుట్టూ బంధువులు అంతా వచ్చారు.
వచ్చారా?
నువ్వు ఒక్కసారి వచ్చిపోమ్మా.
వచ్చారా? ఇదిగో వచ్చేస్తాను.
అల్లుడు గారు, అమ్మాయిని చూసారా?
అత్తగారు, మీ అమ్మాయి ఫేసు గత కనిపించలేదండి.
వాళ్ళ అమ్మని గుడ్డే.
గుడ్డంటే
అత్తగారు ఇంకోసారి రమ్మని చెప్పండి.
ఇంకోసారి అమ్మా, ఆ పెళ్లి కొడుకు సరిగ్గా చూడలేదంట, ఇంకొకసారి వచ్చి దా వచ్చి.
అమ్మా చూడలేదా? ఇదిగో మొత్తం చూపించదు, ఇదిగో వచ్చేస్తాను.
అల్లుడు గారు ఇప్పుడే చూసారా?
అత్తగారు, మీ అమ్మాయికి జొమ్మ.
జొమ్మ జొమ్మ నాకు జొమ్మంటావురా? జొమ్మంతా జొమ్మనా కొడక, జొమ్మ గమ్మ గమ్మని మొహమ్మద్ అంటారు మళ్ళా.
ఓహో,
జొమ్మ గమ్మని మొహమ్మద్ అంది నౌడ్రీడు ఆకు మీద జాంకగాడు.
ఏం మర్యాద, ఏం మర్యాద, ఏం మర్యాద, ఏమిటండి మర్యాద?
ఏంటండి మా మర్యాద అలాగే ఉంటామ్మా. మూడు సార్లు వచ్చే దా.
రా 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 నా మాకు చూసిరా.
ఏయ్!
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.